మా బావ ఇచ్చోడ దాకా వచ్చినాం. తర్వాత మన్నూరు పోవాలా, ఆటోల కోసం సెర్చ్ చేస్తుండు మా ఆవిడ. ఆవిడ ఆటోలు ఇక్కడ ముంగట ఉంటాయట. ఇది ఇచ్చోడ ఇచ్చోడ ఎందుకైనా ఇటు కొంచెం బ్యాక్ కదా, డివైడర్ లేక కట్టెలు వాదిరు. ఈ బస్సు ఆదిలాబాద్ పోతుంది. మనకు కూడా ఇదే తోవలో పోవాలి, ఇదే తోవలో పోవాలి. కానీ ఎక్స్ప్రెస్ బస్సులు ఆపడు, పల్లె వెలుగు బస్సులు ఆపుతారు కాబట్టి ఆ బస్సు ఎక్కినా కానీ ఆదిలాబాద్ టికెట్ కొడతాడు. మళ్ళీ మనం ఇట్లా పది రూపాయలలో వెళ్ళిపోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు ఆటో కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఇక్కడ మా బావ ఆటో ఇక్కడ కనిపిస్తుందని చెప్తుండు, కానీ అక్కడ ఆటో లేదు, చాలా లాంగ్ ఉంది. కానీ నువ్వు నేను నువ్వు ఇట్లా నేను పోతా. ఓకే సరే ఫ్రెండ్స్, ఇది చూడ మనం వెళ్ళే ప్లేస్ పోగానే మీకు ఇది ఇచ్చోడ ఇచ్చోడ మండల్. మనం పోవాల్సింది మన్నూరు విలేజ్. ఓకే, మన్నూరు పోయిన తర్వాత మీతో మాట్లాడతా. ఓకే, మన్నూరుకి వెళ్ళే సారీ
ఇచ్చోడకెళ్ళే మనూరుకెళ్ళి రావాలి.
చూసిన మా బావ కామెంట్ చెప్తున్నాడు. చెప్పు,
చెప్ప చెప్ప
నేనే రాంగ్ చేసిన, మా బావ కరెక్ట్ చెప్పిండు. ఇచ్చోడకి వెళ్ళే
हो, ते खालून घाला की ऑटो खालून आहेत बाया.
మన్నూరు పోతున్నాం. ఏం బా ఆటో మాట్లాడుకుని తీసుకుని వచ్చిండు మా బావ.
तो का त्या बाया मन्नूरच्या आहेत ते.
ఇచ్చోడ మనూర్ మనూర్.
మనూరు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఆర్మూర్ నుంచి మనం అనుకున్న మన్నూరు ఆదిలాబాద్ ఇక్కడ నుంచి ఇంకొక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక మా బావ మా వైఫ్ అందరూ దిగేశారు. ఓకే, ఇక్కడ నుంచి ఈ సందు ఉంది కదా, ఈ సందు నుంచి
పెట్టు పెట్టు
అక్కడ స్కూల్ ఉంది కూడా, ఆ స్కూల్ పక్కనే మనం వెళ్ళేది.
పెట్టు ఇక. బైక్ వస్తుంది.
ఓకేనా? ఇక బైక్లో కూడా తోవేయాలి కాబట్టి రోడ్ మొత్తం మనది కాదు కాబట్టి మనం కొంచెం సైడ్ చేద్దాం.
నువ్వు సైడ్ జరుగు.
ఓకే, ఇగో ఆదిలాబాద్లో మన్నూరు మన్నూరులో ఇగో ఇంటికి వచ్చాము.
ఆ అబ్బో బావా జోరు ఫోన్ తీసుకున్నాడు.
ఇగో గిమె గిమె
పోయే ఇగో మేకలు చూసుకుంది.
గిమె గిమె ఎవరో కాదు, మా మరదల మా మరదలే.
మా మరదల పెట్టు.
ఏం లేదు, నువ్వు ఎట్లున్నా అట్లనే ఏం లేదు. ఇగో మన
ఫోన్ మొత్తం ఎండిపోలే ఇవాళ.
ఈ మన మేకలు, మన మేకలు ఇవన్నీ మేకలు.
మేకలు మేకలు మేపుతాడు.
ఏం కాదు, తీసుక తీసుకపోతా మరి, మేపుతా అంటే తీసుకపోతా అన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మేకలు మనవి. ఇంకా బర్రెలు బయటకు వెళ్ళినాయి.
తీసుకో మేకలు చిన్న ఉన్నాయి మంచిగా ఉన్నాయి.
ఇక మన బావ కూడా ఒక మేకలతోని ఒకటి అది చేస్తా అంటుండు. మరి ఇక మన ఫారం ఫారం పెడతాడట నాకు.
మంచిగా మొదలు.
మరి ఫారం పెడదాం బాబా.
హే నువ్వు మళ్ళీ వీడియో పట్టిస్తావు. అద్దు అద్దు
కానీ మేకలు మాత్రం మస్తున్నాయి
మేకలు తీయ అట్లా.
మేకలు. హాయ్ ఫ్రెండ్స్, ఈ అదిలాబాద్ టూర్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కూడా కొట్టండి. ఓకే, మేము ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కి టెంపుల్కి వచ్చాము. అదేవిధంగా మీరు ఇలా వెళ్ళలా మా వీడియోస్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you friends, thank you a lot. జై హింద్, జై భారత్.